Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం ప్రతిరోజు చేస్తున్న పనులు కావట్లేదు, జాబ్ రావట్లేదు, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నాయి, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, లేకపోతే అప్పులు తీరట్లేదు, మానసికంగా సమస్యలు పెద్ద మొత్తంలో పెరుగుతున్నాయి. దీనికి కారణం ఏమిటి? దీనికి వ్యతిరేకతని మనం మూట కట్టుకుంటున్నాం. అన్ని సైడ్ నుంచి మనకి అన్ని వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. కారణం ఏంటి? నెగిటివ్ బ్లాక్స్ పెద్ద మొత్తంలో పెరిగిపోవటం, వ్యతిరేకత పెంచుకోవటం, దాని మీద దృష్టి పెడుతున్నాం. అసహనం వ్యక్తం చేస్తూ ఉంటాం. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు వ్యతిరేకంగా అన్ని జరుగుతున్నాయి అంటూ ప్రతిదీ వ్యతిరేకమైన మాట మాట్లాడటం ద్వారా ఆ వ్యతిరేకతతో జాబ్ రావట్లేదు, మ్యారేజ్ కుదరట్లేదు, కుదిరిన సరైన వ్యక్తిని ఎంపిక చేసుకోవట్లేదు, రాంగ్ పర్సన్ ఎంచుకుంటున్నాం, డబ్బుకి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నాం, డబ్బు లేనితనాన్ని మైండ్లో సృష్టిస్తున్నాం, అసహనాన్ని ప్రతి క్షణం వ్యక్తం చేస్తున్నాం, కృతజ్ఞత చెప్పట్లేదు. కృతజ్ఞత కలిగి ఉన్న వాటి పట్ల, మనం ఆల్రెడీ కలిగి ఉన్న వాటి పట్ల కృతజ్ఞత కలిగి ఉండట్లేదు. నిరంతరం విమర్శల వైపు మైండ్ని మళ్ళిస్తున్నాం, అన్నిటినీ వ్యతిరేకిస్తున్నాం. అందువల్ల ఏ పని కాదు, జాబు రాదు, ఆ సరైన లైఫ్ పార్ట్నర్ కుదరదు, అప్పులు తీరవు, మనీ రాదు, ఇంకా వయసు త్వరగా అయిపోతుంది, ఇంకా అప్పులు పెరిగిపోతా ఉంటాయి, హెల్త్ పాడైపోతా ఉంటాయి. కారణం వ్యతిరేకత, చెడు శక్తుల్ని ఆవహించడం, చెడు సంబంధించినటువంటి వ్యసనాల వైపు మళ్ళటం, మైండ్ ని పాజిటివ్ కాకుండా నెగిటివ్ గా మాట్లాడటం, ప్రతి చిన్న విషయానికి ఇరిటేట్ అయిపోవటం చేస్తున్నాం. కారణం దానికి వీటన్నిటికీ రెమెడీ ఏమిటి? మొదటిది ప్రేమ అనే తాళం చెవిని కలిగి ఉండాలి. రెండవది కృతజ్ఞత అనే తాళం చెవిని కలిగి ఉండాలి. ఇవి ఎలా కలిగి ఉండాలి అంటే మనం ప్రతిరోజు చేస్తున్న పనులన్నీ కూడా ఎలా చేస్తున్నాం, ఈ ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాం. ప్రేమ ఒక తాళం చెవి. మీ జీవితంలో ప్రేమను ఒక అంతిమ శక్తిగా వినియోగించుకోవాలంటే మీరు ఎప్పుడూ లేనంత ప్రేమను ప్రతిరోజు కలిగి ఉండాలి. జీవితంలో మిమ్మల్ని మీరు ప్రేమించటం, మీరు కలిగి ఉన్న వాటి పట్ల, వస్తువు అయినా సరే, రిలేషన్ అయినా సరే, ఏదైనా సరే, చిరునవ్వుతో ప్రేమతో మాట్లాడటం చేయాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ప్రేమనే చూడాలి ప్రతిరోజు. ఉదయం లేవగానే చిరునవ్వుతో ప్రేమతో ప్రతి ఒక్కరితో మాట్లాడటం, ప్రతి వస్తువుని ప్రేమతో టచ్ చేయటం, మన దగ్గర ఉన్న ఏ నోటైనా సరే డబ్బుల్ని పట్టుకుని ప్రేమతో ముద్దు పెట్టుకోవటం, ఆ ప్రేమతో హృదయం అంతటిని జయించటం, అంటే హృదయాన్ని అంతటిని అనుభూతి చెందటం.
ఇంట్లో వాళ్ళందరితో ప్రేమగా మాట్లాడటం, ప్రతి వస్తువుకి thank you చెప్పటం, ప్రేమతోనే అన్ని చేయటం. ఇలా అమలు చేస్తే ఆ రోజు నుంచి మనకి వ్యతిరేకత మాయమవుతుంది. ప్రేమ భావనకు ఎల్లలు హద్దులు ఉండకూడదు, పరిమితులు అసలే ఉండకూడదు. అది మీ అంతరంగంలోనే, మీ మనసు లోపల ఆత్మలోనే ఉంది. మీరు ప్రేమతో తయారు చేయబడ్డారు, ప్రేమతో సృష్టించబడ్డారు. ఆ ప్రేమ అనే ఆత్మతో అనంత విశ్వశక్తిలోకి ప్రతిరోజు మనం పంపించే మాటలే వెళుతున్నాయి. మనకి తిరిగి ప్రేమనే ఎన్నో రెట్లు వస్తూ ప్రతి వస్తువు మనకి వచ్చేలా చేస్తుంది. మీరు ఏ ఏ విషయాలు ఇష్టపడతారో, ఏ ఏ విషయాలు ప్రేమిస్తారో ఒక్కొక్కటిగా గుర్తు తెచ్చుకోవాలి. మీ ఆలోచనలన్నీ మార్చుకోవాలి. మీకు మంచి జరిగేలాగా, మీరు ఉన్నత స్థానానికి చేరేలాగా, మీకు జాబ్ వచ్చేలాగా, ఆరోగ్యంగా ఉండేలాగా, ఆ బీపీ షుగర్లన్నీ తగ్గిపోయి యవ్వనంగా అట్రాక్టివ్ గా ఉండేలాగా మౌనంగా అవసరమైనప్పుడే మాట్లాడాలి. ఊరికూరికే అశాంతిని వ్యక్తం చేయటం, అనవసరమైనటువంటి చెత్త సంభాషణల వైపు వెళ్లకుండా వీలైనంతగా ప్రేమను పంచటమే మీ కర్తవ్యంగా ప్రతిరోజు చేస్తే, ప్రేమతో నిదానంగా చిరునవ్వుతో మాట్లాడితే మీ చుట్టూ ఉండే వ్యతిరేకత మాయమైపోయి మీకు ఇష్టమైనవి, మీకు కావలసినవి మీకు అన్ని సమకూరుతాయి. మీ ఆరోగ్యంతో పాటు యవ్వనంతో పాటు సమస్తం మీ కళ్ళ ముందు మోకరిల్లుతుంది అంటుంది యూనివర్స్. అంటే ఆ కృతజ్ఞత అనేది ఎంత పవిత్రమైందో చూడండి. ఆ కృతజ్ఞత అనే తాళం చెవి మీలో కృతజ్ఞత భావం కలిగినప్పుడల్లా మీరు ప్రేమను ప్రదానం చేసినట్లే. మీరు జీవితంలో ఆల్రెడీ పొందారు కొన్ని వస్తువులు, ఆరోగ్యం కానీ, హౌస్ కానీ, మీ రిలేషన్ కానీ, మీ దగ్గర ఉన్న ప్రతి వస్తువు ఏదైతే ఉందో దానికి ముందు అన్నిటికీ కృతజ్ఞతలుగా ఉండాలి. మీరు పొందుతున్న వాటికి, రోజువారీ పొందుతున్న వాటికి, ఉదయం నుంచి పాల ప్యాకెట్ దగ్గర నుంచి ఆహారం వరకు, రాత్రి నిద్రపోయేంత వరకు మీరు ఈ భూమి మీద దేన్ని దేన్ని అనుభవిస్తున్నారు, ఆహారంతో పాటు ఉపయోగించుకుంటున్నారు, వాటర్కే గాని, గాలికే గాని, నీరుకే గాని, నిప్పుకే గాని, ప్రతి దానికి మీరు కృతజ్ఞతలు చెబుతూ ఉంటే ఈ భూ ప్రపంచమే కాదు, విశ్వలోకాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. మీరు జీవితంలో పొందిన వాటి అన్నిటికీ, పొందుతున్న వాటికి, పొందబోయే వాటికి కూడా ముందే కృతజ్ఞతలు చెబితే, ఆ కృతజ్ఞతతో వాటిని ఆహ్వానిస్తే మీ భవిష్యత్తు అత్యంత సుందరవందరంగా ఉంటుందని చెప్తుంది యూనివర్స్. అంటే మీ కృతజ్ఞతే మీ జీవితంలో ఆనందాన్ని హెచ్చవేస్తుంది. మీకు వ్యతిరేకతను మాయం చేసి ఒక గొప్ప శక్తి మీ అయస్కాంత క్షేత్రంగా మార్చి మీలోని ఆత్మని అనంత విశ్వశక్తి మీకు ఈ ప్రపంచాన్ని అనుకూలంగా ప్రతిదీ సహకరించేలా చేస్తుంది. ఆ వ్యతిరేకత మాయమైపోతుంది. కృతజ్ఞత నుంచే ప్రతి శక్తి వస్తుంది. అంటే ఆ కృతజ్ఞత నుంచి వచ్చే శక్తిని స్వాధీనం చేసుకోవాలంటే కృతజ్ఞతా భావాన్ని ఎప్పుడు రోజు పాటించాలి. చిన్న విషయానికి కూడా thank you చెప్తూ ఉండాలి.
రోజువారి జీవితంలో ఏ మంచి జరిగినా దానికి వెంటనే కృతజ్ఞత చెప్పండి. ఎంత చిన్నదైనా ప్రతి చిన్న విషయానికి thank you చెప్పండి. మీరెంత కృతజ్ఞత భావంతో ఉంటే అంత ప్రేమను ప్రసరిస్తున్నారన్నమాట. మీరెంత ప్రేమను ఇస్తే అంత తిరిగి పొందుతారు. మీ జీవితంలో ప్రతి క్షణము కూడా కృతజ్ఞతా భావానికి అవకాశం ఇస్తే మీరు ప్రేమను పెంచుకుంటారు. తద్వారా మీ జీవితంలో ప్రతిదీ చాలా బాగుంటుంది. అంటే ఎందులోనైనా సరే జీవితంలో సరదా ఉండాలి, వినోదం ఉండాలి. మీరు ఊహల్లో ఉన్నారో నిజంగా అనుభవంలో ఉన్నారో ఆకర్షణ సూత్రానికి అవన్నీ తెలీదు. మీ ఊహలే నిజం చేయటం దాని పని. అంటే మీరు కోరుకున్నవన్నీ పొందాలంటే, జాప్యం జరగకుండా ఉండాలంటే ఈ కృతజ్ఞతలు అనేవి చాలా ముఖ్యమైన అంశాలు. కృతజ్ఞతలు అనేవి ఎందుకు అంత ముఖ్యమంటే, ఈ హృదయం అంతా ఉప్పొంగిపోతూ మనం కలిగి ఉన్న ఈ దేహానికి, ఈ అందానికి, ఈ ఆరోగ్యానికి, ఈ భూమి అనే గ్రహం మీద నేల మీద నడుస్తున్నందుకు, తల్లిదండ్రులకి జన్మనిచ్చినందుకు, ప్రతి వస్తువు మనకు సహకరిస్తున్నందుకు, ఉదయం పాల ప్యాకెట్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు ప్రతి ఆహారం మనకు అందుతున్నందుకు, మీ హస్బెండ్ మీకు అన్ని తీసుకొచ్చి ఇస్తున్నందుకు, మీ వైఫ్ మీకు వండి పెడుతున్నందుకు, మీ చెల్లి మీ సహకరిస్తున్నందుకు, మీ అక్క, అన్నయ్య, తమ్ముడు, ఇంట్లో వాళ్ళందరూ మీకు ఏది ఏ రకంగా సహకరించినా నిజాయితీతో, హృదయపూర్వకంగా, చాలా ఇష్టంగా, ప్రేమతో కృతజ్ఞతలు అలవాటు చేసుకుంటే ఈ కృతజ్ఞతలు అనేవి శరీరం పులకించిపోయేలాగా నిజమైన ప్రేమతో రావాలి, స్వచ్ఛమైన మనసుతో ఇష్టంగా చెప్పాలి. అప్పుడు వ్యతిరేకత మాయమైపోతుంది. జాబు మీరు కోరుకున్నది వస్తుంది, అప్పులు తీరిపోతాయి. తీరిపోయే ఛాన్సెస్ ని అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని, డబ్బుని, సంపదల్ని, మనుషుల్ని చైతన్యపరిచి ఆ అప్పు సులభంగా తీరిపోయే వే ఏర్పాటు అవుతుంది. మనమే ఆశ్చర్యపోతాం. అలాగే ఇంకా ఎన్నో మిరాకిల్ జరుగుతాయి. ఉన్న జబ్బులు నయమవుతాయి, యంగ్గా తయారవుతారు, అట్రాక్టివ్ గా ఎంతో ఆకర్షణీయంగా తయారవుతారు. ఈ ప్రపంచం అంతా కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అంటే ప్రేమకు ఉన్న శక్తి ఎంతో విలువైంది, దాన్ని వెలకట్టలేమని చెప్పి మహాత్ములు ఎంతో మంది తెలియచేశారు. మనం చాలా అనుకుంటాం, ఇది చాలా పవర్ఫుల్ శక్తి ఎక్కడుంది ఈ ప్రపంచంలో అంటే ప్రేమకి ఆత్మ. అంటే మన బాడీలో ఆల్రెడీ మనం గతంలో చెప్పుకున్నాం, మన బాడీ శరీరానికి ఏం కావాలి? షెల్టర్ కావాలి, రెస్ట్ కావాలి, ఆహారం కావాలి. మనసుకి ఏం కావాలి? పీస్ ఆఫ్ మైండ్, ప్రశాంతత కావాలి, కామ్ గా ఉండటం, చక్కటి మెలోడీ మ్యూజిక్, మెడిటేషన్, విజువలైజేషన్ కావాలి. అదే ఆత్మకి ఏం కావాలి? ప్రేమ కావాలి. ఫైనల్ గా ఈ దేహాన్ని నడిపించుతున్నటువంటి ఆత్మ ఎవరు? ఇంజిను. ఈ బాడీ మొత్తానికి హార్ట్, గుండెకాయ లాంటిది ఆత్మ. ఆత్మ లేకపోతే ఈ బాడీకి విలువ ఉండదు. అలాంటి ఆత్మ అనంత విశ్వశక్తిలోకి మన ప్రతి కోరికను పంపిస్తుంది. వందల రెట్లు తిరిగి మనకి ప్రపంచంలో నుంచి ఆ వస్తువులే గాని, డబ్బే గాని, ఆరోగ్యమే గాని, ఆహారమే గాని ప్రతిదీ మనకి మిరాకిల్గా జరిగి వస్తుంది. ఇది తెలుసుకోవాలి.
మనం కృతజ్ఞత అనే తాళం చెవి కలిగి ఉండాలి. ప్రతిరోజు ప్రేమ అనే తాళం చెవి కలిగి ఉండాలి. ఈ రెండు ఆయుధాలు విలువైనటువంటి వెలకట్టలేని ఆయుధాలు మీ దగ్గర ఉంటే మీకు వ్యతిరేకత అంతా మాయమైపోతుంది. ప్రపంచమంతా మీ కళ్ళ ముందు మోకరిల్లుతుంది, ప్రణమిల్లుతుంది అని చెప్తుంది యూనివర్స్. ఈ పవిత్రమైన విషయాలు తెలుసుకోవాలి. అలా కాకుండా మనం వేటి వెనకాల పరుగులు పరుగులు పెడుతూ, అక్కర్లేని మనుషుల వెనకాల పరుగులు పరుగులు పెడుతూ, నిలకడలేని అసలు మాట మీద నిలబడి మనుషుల చుట్టూ తిరుగుతూ వాటిని అలవాటు చేసుకుంటున్నాం, అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాం. అన్నీ నీలోనే ఉన్నాయి. ఆ వ్యతిరేకతను మాయం చేసే ఈ లా ఆఫ్ అట్రాక్షన్, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యే విధానం, మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో, క్రమశిక్షణతో, విలువైన వ్యక్తిగా, వెలకట్టలేని వ్యక్తిగా, మాట ఇస్తే నిలబడే వ్యక్తిగా, నిక్కచ్చిగా, ప్రేమగా, నిజాయితీగా, స్వచ్ఛమైన మనసుతో నువ్వు పాటిస్తున్నప్పుడు పవిత్రత ఏర్పడుతుంది, ప్రపంచంలో శాంతి జరుగుతుంది. ఈ దేహంలో నుంచి విడుదలయ్యే ప్రతి ఎనర్జీ కూడా విశ్వంలోకి వెళ్తుంది. అది పాజిటివ్ గా ఉండాలి, కృతజ్ఞతగా ఉండాలి, ప్రేమతో ఉండాలి. మీ జీవితంలో మీరు అద్భుతాలు చూస్తారు. ఈ రోజు నుంచి మీ ఇంట్లో ఈ క్షణం నుంచే మీరు కృతజ్ఞతలు మొదలు పెట్టండి. మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. డబ్బు గురించి గాని, మానవ సంబంధాల గురించి గాని, ఆరోగ్యం గురించి గాని, అప్పులు తీరటం గురించి గాని, ఏదైనా సరే ప్రతి వ్యతిరేకత మాయమైపోయి మీకు అనుకూలంగా మారుతుంది. Thank you so much. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. ఈ నెల 21st అంటే 21వ తారీఖు నుంచి హోపోనోపోనో స్పెషల్ క్లాసెస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ప్రతిరోజు 9 రోజుల పాటు ఈ స్పెషల్ క్లాస్ లో మిరాకిల్స్ ఉంటాయి. ఆ హోపోనోపోనో ద్వారా అద్భుతాలు ఏంటి, దాన్ని దేనికి దేనికి ఉపయోగించుకోవచ్చు, అంత పవర్ఫుల్ గా దాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారు, దాంట్లో ఉన్న అసలు అర్థం ఏమిటి, ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఒక రోజే టైం ఉంది కాబట్టి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. 20th evening మనం లింక్స్ పంపించడం జరుగుతుంది. అట్లాగే చాలా మంది ఉద్యోగం లేక, అప్పులుండి, మానసిక సమస్యలు, మ్యారేజ్ కోసం, ఇంకా బిజినెస్ లో లాస్లు, ఇంకా ఎవరికో ఇచ్చి వాళ్ళు ఇవ్వట్లేదు, ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నారు. ప్రతి ఒక్కరికి మనం 1-to-1 personal classes conduct చేస్తున్నాం. దూరంగా ఉన్న వాళ్ళు, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా క్లాసెస్ చెప్తున్నాం. ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. రాగలిగిన వాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు. దేనికైనా సరే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank.